అధశ్చోర్ధ్వం ప్రసృతాస్తస్య శాఖాః గుణప్రవృద్ధా విషయప్రవాలాః అధశ్చ మూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే. ఈ సంసారము అనే వృక్షం యొక్క కొమ్మలు సత్వరజస్తమో గుణములతో వృద్ధి పొందాయి. ఈ కొమ్మలకు విషయవాంఛలు, కామకోరికలు అనేవి చిగుళ్ళు నిరంతరము చిగురిస్తుంటాయి. ఈ సంసార వృక్షము కొమ్మలు మూడు గుణములు, రెమ్మలు విషయవాంఛలు. చెట్టు క్రింద నుండి చిట్ట చివరి చిటారు కొమ్మ దాకా వ్యాపించి ఉన్నాయి. ఈ మనుష్యలోకంలో కర్మలు చేయడానికి, వాటి వలన బంధనములు కలగడానికి మూలమైన ఈ సంసార వృక్షము వేళ్ళు నలుమూలలా విస్తరించి ఉన్నాయి. సంసారం అనే ఈ మహావృక్షం యొక్క కొమ్మలు సత్వరజస్తమో గుణములతో వృద్ధి చెందాయి. వీటికి చిగురించే చిగుళ్ళే కోరికలు, కామవాంఛలు, విషయవాంఛలు. అంటే ఒక చిగురు పక్కనే మరొక చిగురు వేస్తుంది. ఒక కోరిక తీరితే మరొక కోరిక పుట్టినట్టు ఈ చెట్టు ఏదో మానవలోకమునకు పరిమితం అనుకుంటే పొరపాటు. ఈ చెట్టు వేళ్ళు అంటే ఈ సంసారం అనే చెట్టు దాని వేళ్ళు బ్రహ్మలోకం వరకు దట్టంగా దృఢంగా వ్యాపించి ఉన్నాయి. అంటే ఈ మాయ అనే సంసార వృక్షము అన్ని లోకములలో వ్యాపించి ఉంది. ఈ సంసార వృక్షం యొక్క పని సకల జీవరాశులను తన నీడలోకి ఆహ్వానించి వారిలో కోరికలు పుట్టించి వారి చేత కర్మలు చేయించి కర్మబంధనములు కలగజేయడము. ప్రస్తుతము మనము ఆ చెట్టు నీడలో కూర్చొని ఆ చెట్టు పళ్ళు తింటున్నాము. కాసేపు కింది కొమ్మ మీదికే, ఇంకాసేపు పై కొమ్మ మీదికి ఎగురుతున్నాము. అంటే వివిధములైన జన్మలు పొందుతున్నాము. మోక్షము అంటే ఆ చెట్టును అంటే సంసారమును వదిలిపెట్టి ఎగిరిపోవడమే. అంటే జ్ఞానముతో ఈ మాయను ఛేదించడమే. నరూపమస్యేహ తతోపలభ్యతే నాంతో నచాదిర్న చ సంప్రతిష్ఠా అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన ఛిత్వా. ఈ సంసారము అనే వృక్షము గురించి తెలుసుకోవడంలో గొప్పేముంది అనుకుంటే పొరపాటే. అంటే ఈ సంసార వృక్షం గురించి తెలుసుకోవడము అంత సులభం కాదు. ఈ సంసార వృక్షం యొక్క ఆది అంతములు ఎవరికీ తెలియవు. ఎందుకంటే ఈ సంసార వృక్షము ఈనాటిది కాదు. దీని ఆది తెలియదు, అంతము తెలియదు. మధ్యలో ఏముందో అసలేమీ తెలియదు. పోనీ దీనికి ఒక రూపం ఉందా అంటే అది లేదు. కానీ ఉన్నట్టుగా అనిపిస్తుంది, అదే మాయ. ఈ సంసారం ఈ విధంగా ఉంటుంది అని ఎవరూ నిర్వచించలేరు. ఎందుకంటే దాని స్వరూపము ఇలా ఉంటుంది అని ఎవరూ ఊహించలేరు. ఈ సంసారం అనే వృక్షం యొక్క వేళ్ళు బాగా పాతుకొని పోయి విశాలంగా విస్తరించి ఉన్నాయి.
ఎక్కడెక్కడికో పాకిపోయి ఉన్నాయి. కాబట్టి ఈ సంసారం గురించి తెలుసుకున్నవాడు ఇప్పటి వరకు ఎవరూ లేరు. అందరూ ఈ సంసారం అనే మాయలో పడ్డవాళ్లే కానీ సంసారం గురించి తెలుసుకున్న వాళ్ళు లేరు. సముద్రంలో మునిగిన వాడికి దాని ఆది అంతము తెలియదు. అలాగే ఈ సంసారం అనే సముద్రంలో మునిగిన వాడికి దాని మీద అంతము లోతు తెలియదు కదా. అంత బలమైనది ఈ సంసార వృక్షము. ఈ సంసార వృక్షమునకు నరకడానికి ఒకే ఒక కత్తి ఉంది. అదే అసంగము, వైరాగ్యము. అంటే సంసార విషయములలో, ప్రాపంచిక విషయములలో అంటి అంటనట్టు ముట్టి ముట్టనట్టు వ్యవహరించడము, ప్రాపంచిక విషయాల మీద ఆధారపడకుండా పరమాత్మ మీద ఆధారపడటము అలవాటు చేసుకోవాలి. ఈ ఆస్తి, ఈ కారు, ఈ సంపదలు, ఇంత డబ్బు ఉంటే కానీ నాకు జీవనం గడవదు అనే ప్రాపంచిక సంగమము వదిలిపెట్టాలి. ఇవన్నీ పరమాత్మ ప్రసాదము అనే భావనతో ఉండాలి. దీనిని రాగము, సంగము లేకపోవడము అంటే విరాగము, అంటే వైరాగ్యము, అసంగము అని అంటారు. అసంగంగా ఉన్నంత వరకు ఈ వృక్షము ఎవరిని ఏమీ చేయలేదు. ఈ సంసారం అనే మాయలో పడ్డవాళ్ళు అసంగము అనే కత్తితో దానిని నరికివేయగలరు. ఏదో పై పై కొమ్మలను రెమ్మలను కొట్టేస్తే సరిపోదు, పూర్తిగా నరికివేయాలి. ఎందుకంటే ఈ సంసార వృక్షము వేగంగా చిగురిస్తుంది. కాబట్టి దృఢమైన చిత్తముతో అసంగము అనే కత్తితో వేళ్లతో సహా నరికివేయాలి. ఈ సంసారం అనే రావి చెట్టును మూలంతో సహా నరికివేస్తేనే పరమపదము చేరుకోగలరు. మరలా ఈ సంసారము పునర్జన్మ పొందరు. ఈ శ్లోకంలో సంసార వృక్షమును గురించి అంత భయంకరంగా వర్ణించారు. ఈ సంసార వృక్షము వేళ్ళు చాలా దృఢమైనవి, బాగా పాతుకుపోయి ఉన్నాయి, ఓ పట్టాన పెకలింపబడవు. ఈ సంసార వృక్షము చాలా కాలం నుండి ఉండటం వలన దాని కాండము బలంగా దృఢంగా ఉంది. వామ్మో, ఇంత పెద్దది, లావుది, దీనిని ఎలా నరకడము అని ఏమాత్రము దిగులు పడవద్దు అంటున్నాడు పరమాత్మ. ఇంత పెద్ద వృక్షానికి కూడా చిన్న కత్తి చాలు, అదే అసంగము. దేనితోనూ సంగం పెట్టుకోకపోవడము, నిర్లిప్తంగా ఉండటము. ఈ కత్తితో ఈ సంసారం అనే వృక్షాన్ని సమూలంగా నరికివేయవచ్చు. అసంగము అంటే ఏమిటి? రాగము అంటే కోరికలు లేకపోవడము, ప్రాపంచిక విషయములలో అంటీ ముట్టనట్టు ఉండటము. కానీ ఇది అంత సులభం కాదు. పూర్వం విశ్వామిత్రుడు లాంటి మహర్షులే ఈ సంసార వృక్షమును ఛేదించలేకపోయారు. దేనిని జయించినా కోపములను కోరికలను జయించలేకపోయారు. ఒకసారి ఈ సంసారం అనే వృక్షమును నరికిన తర్వాత మనం ఈ ప్రపంచం మీద, ప్రాపంచిక విషయాల మీద, విషయ వాంఛల మీద ఆధారపడటం మానేస్తాము. పరమాత్మ మీద ఆధారపడతాము. మనం ఏమిటో తెలుసుకుంటాము. నేను ఈ శరీరం కాదు, ఆత్మస్వరూపాన్ని అనే జ్ఞానము పొందుతాము. ఆ విషయాలనే తర్వాతి శ్లోకాలలో వివరించాడు కృష్ణుడు.